Hi, hello, నమస్తే, welcome to hundred T V. భారతదేశ చరిత్రలో, రాజకీయాల్లో, రాజకీయ అధ్యాయంలో తనకంటూ ఒక ముద్ర వేసుకున్నటువంటి నాయకుల్లో manmohan singh గారు కూడా ఒక ఆయన. రాజకీయ సంస్కరణలు కానీ, ఆర్థిక సంస్కరణలో కానీ ఆయన చేసినటువంటి ఆ రూల్స్ ప్రకారమే ఒకానొక టైంలో మనం ఆపదల నుంచి, విపత్తుల నుంచి కూడా బయటపడ్డ సన్నివేశాలు కూడా మనం చూసాం. అయితే రీసెంట్గా ఆయన ఇక మనకి లేరు అన్న వార్త విన్న తర్వాత ఒక్కసారిగా ప్రతి ఒక్కరూ కూడా ఎంతో బాధపడిన విషయం. సో మన్మోహన్ గారి గురి manmohan singh గారి గురించి మనతో మాట్లాడడానికి తెలంగాణ యూత్ ప్రెసిడెంట్ ఇమ్మడి సతీష్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడే విషయాలు ఏంటో తెలుసుకుందాం. నమస్తే అండి. సో manmohan singh గారు ఎంత చదివినా కానీ ఏదో ఇంకా ఉంది ఇంకా ఉంది అనుకునే అంత పెద్ద గ్రంథం ఆయన. ఎందుకంటే ఆయన కనిపించడానికి ఎంత కూల్గా కనిపించినా అంతే స్ట్రాటజిక్గా, అంతే పెద్ద ఎత్తున ఆలోచనలు కూడా ఉంటాయి. సో అసలు ఆయన జీవితం లేకపోతే రాజకీయ జీవితంలో మనం ఎప్పటికీ మర్చిపోలేని కొన్ని సన్నివేశాలంటే మీరు ఏమంటారు?
మన దేశానికి ఈరోజు manmohan singh గారు లాంటి వ్యక్తి లేకపోవడం చాలా బాధాకరణం. ముందుగా ఆయన ఆత్మ శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆయన ఎక్కడున్నా కూడా ఎలా ఉన్నా కూడా ఆయన చూపు మన భారతదేశం వైపు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వరకు కూడా మన రాష్ట్రం ఇక్కడ ప్రత్యేక రాష్ట్రం తెలంగాణ ఏర్పాటు కోసం కీలకంగా వ్యవహరించిన వ్యక్తులలో ముఖ్యమైన వ్యక్తి manmohan singh గారు. ఆయన ఉన్నప్పుడు, manmohan singh గారు ఉన్నప్పుడు ఏ ఒక్క రోజు కూడా రాజకీయంగా కానీ ఆయన చేసే పనులు కానీ ఎక్కడ డిస్టర్బ్ కాని వ్యక్తి. మన రాష్ట్ర బడ్జెట్ కానీ మన దేశ బడ్జెట్లో కూడా ఎక్కడ ఇబ్బంది కాకుండా వ్యవహరించిన వ్యక్తి manmohan singh గారు. ఆయన లేకపోవడం నిజంగా చాలా బాధాకరణం. ఆయన సేవలు కాంగ్రెస్ పార్టీ కానీ మన దేశాన్ని కూడా చాలా వరకు మనం ఆ సేవలన్నీ మనం పొందాం. ఇక మీదట కూడా ఆయన లేకపోయినా కూడా ఆయన లాంటి వ్యక్తులు ఇంకా ముందుకు వచ్చి మనకు మన దేశాన్ని ముందు నడిపించాలని కోరుకుంటూ, ఆయన లేకపోవడం నిజంగా బాధాకరం. ఆయన ఉన్నప్పుడైతే చాలా గొప్ప గొప్ప పనులు, మంచి మంచి కార్యక్రమాలు కూడా చేసేది. ఎందులో ఉన్నా కూడా ఏ పదవి ఇచ్చినా, ఏ పదవిలో ఉన్నా, ప్రధాని ఉన్న పంచలి ప్రతి దాంట్లో అందరినీ సమానంగా చూస్తూ సమానంగా వ్యవహరించే వ్యక్తి మన manmohan singh గారు. నిజంగా ఆయన లేకపోవడం చాలా బాధాకరం ఈరోజు. ఇక ఈ రాష్ట్రం ఎలా ఉంటుందో చూడాలి ఒకసారి.
అయితే ఆయన అడుగుజాడల్లో కానీ లేకపోతే ఆయన నేతృత్వంలో కానీ ఎంతోమంది నాయకులను కూడా తయారు చేశారు. ఆయన ఫాలో అయిన వాళ్ళు కూడా ఎంతో పెద్ద పెద్ద నాయకులుగా ఉన్నారు. ఎగ్జాంపుల్గా చూసుకుంటే అదే కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన శిష్యుడు కాకపోవచ్చు, కానీ ఆ కాంగ్రెస్ పార్టీ అంటూ ఈ రోజున అప్పట్లో చిన్న చిన్న నాయకులు అవ్వచ్చు, కానీ ఇప్పుడు పెద్ద పెద్ద పొజిషన్లో ఉన్నారు.
manmohan singh గారు ఆయన తీర్చిదిద్దిన వ్యక్తులలో చాలామంది ఉన్నారు.
యువతకు ఎక్కువ ప్రాధాన్యత ప్రియారిటీ ఇచ్చే వ్యక్తి. మహిళలకు కానీ యువతకు కానీ ముందు ప్రోత్సహించి ఒక నాయకుడు రెడీ అవుతుందంటే తయారు చేసి అతన్ని ఒక మంచి రూట్లో పంపించే గొప్ప నాయకుడు manmohan singh గారు. ఆయన ఆదర్శాలను తీసుకొని ఆయన స్ఫూర్తిగా తీసుకునే చాలా మంది రాజకీయాలకు వచ్చిన వ్యక్తులు ఉన్నారు. వాళ్ళ వాళ్ళు ఈరోజు సక్సెస్ అయ్యి ఈరోజు పొజిషన్ అంటే దానికి కారణం కూడా ఆయన గారే. ఆయన చాలా గొప్ప వ్యక్తి. ఆయన గురించి ఒక మాటలో చెప్పేది కాదు. manmohan singh గారు నిజంగా మన దేశాన్ని ఈరోజు చాలా దుఃఖంలోకి బాధ దుఃఖంలోకి బాధలోకి నెట్టి వెళ్ళిపోయిన వ్యక్తి అతను.
ప్రగతి పాటలో
చాలా ఇంకా ఆయన గురించి మనం ఎన్ని చెప్పినా చాలా తక్కువనే. ఈరోజు చాలా బాధాకరంగా ఉంది manmohan singh గారి గురించి మాట్లాడడానికి మాట నోట్లోకి వెళ్ళి మాట అవడం లేదు. ఎందుకంటే చాలా చింతిస్తున్నాం, బాధపడుతున్నాం. ఎక్కడున్నా ఆయన ఎలా ఉన్నా ఆయన ఆత్మ శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you so much sir. And hundred T V తరఫున కూడా ఆయన ఆత్మ శాంతించాలని అనుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. బాయ్.